Breaking news చూస్తున్నాం. పంచాయతీ ఎన్నికల ఫలితాలపై CM Revanth Reddy స్పందించారు. ఇక ఫలితాలపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ అమలు చేస్తున్న పథకాలకు ఆకర్షితులై ప్రజలు పట్టం కట్టారు అని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. మొత్తానికైతే ప్రజాపాలన ప్రజలకు బాగా నచ్చింది అంటూ కూడా ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాల్లో నిలిచింది అని అన్నారు. ఈ నేపథ్యంలో CM Revanth Reddy దీనిపై ఆనందం వ్యక్తం చేశారు. మొత్తం పన్నెండు వేల ఏడు వందల రెండు స్థానాలకు ఎన్నికలు జరిగాయి. ఏడు వేల ఐదు వందల ఇరవై ఏడు స్థానాల్లో కాంగ్రెస్ గెలిచింది అని, ఇక ఎనిమిది వందల ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్ రెబల్స్ గెలిచారు అని, మొత్తంగా ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఐదు స్థానాల్లో కాంగ్రెస్ గెలుపు సాధించింది అని తెలిపారు. కొన్ని గ్రామాల్లో బీఆర్ఎస్ బీజేపీ కూటమి కలిసి ఈ ఎన్నికల్లో పోటీ చేశాయి అని, ఈ రెండు పార్టీలు కలిసి నాలుగు వేల రెండు వందల ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచాయి అని తెలిపారు. సర్పంచ్ ఎన్నికల్లో రెబల్స్ తో కలిపి మొత్తం అరవై ఆరు శాతం కాంగ్రెస్ గెలిచింది అని, బీఆర్ఎస్ బీజేపీ కలిపి ముప్పై మూడు శాతం స్థానాల్లో గెలిచాయి అని తెలిపారు. కాంగ్రెస్ గెలిచిన అసెంబ్లీ స్థానాలతో పాటు మరో ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ప్రజలు కలిసి మా వైపే ఓటు వేశారు అని అన్నారు. రెండేళ్లలో జరిగిన అన్ని ఎన్నికల్లో కూడా ప్రజలు మమ్మల్ని నమ్మి ఆదరించారు అని, పట్టణాలు గ్రామాల్లో అన్ని వర్గాల ప్రజలు మాకు ఆదరణ ఇస్తున్నారు అని అన్నారు. మేం ప్రవేశపెట్టిన పథకాల పట్ల ప్రజలు పూర్తిగా సంతృప్తితో ఉన్నారు, అందుకోసమే ఈ గెలుపు సాధ్యమైందని అన్నారు Revanth Reddy. ఇక భవిష్యత్తులో బీజేపీ బీఆర్ఎస్ కలిసి పోటీ చేయబోతున్నాయి అని జోస్యం చెప్పారు. ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేసినా కూడా కాంగ్రెసే గెలుస్తుంది అని సీఎం అన్నారు.